హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ALLAM NAGESWARIని. ఇంటి దగ్గర పూజ చేసి చాలా రోజులైందనమాట. అలాగే నేను ఇంటి దగ్గర లేను కాబట్టి వచ్చిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని బయట వాకిలి గడపకి ముగ్గులు వేసి అలాగే తులసమ్మకు పూజ కూడా చేసుకున్నాను. ఇన్ని రోజులు పూజలు లేక తులసమ్మ ఎలా అంటే అలా ఉందన్నమాట. ఫ్రెండ్స్, బాగా అలంకరించాను అనుకుంటున్నాను నేనైతే ప్రజెంట్. అలాగే అమ్మా నాన్న ఫోటోలకు కూడా పూజ చేసుకోవడం జరిగిందనమాట. వాళ్ళు ఎక్కడో లేరు, నాతో పాటే ఉన్నారని నమ్మకం అనమాట. అమ్మ నాన్న ఎక్కడున్నా నాతో పాటే ఉన్నారు, నా ఆత్మలోనే ఉన్నారు అనే భరోసాతో నేను బతికేస్తున్నా. అలాగే నెక్స్ట్ దేవుని గదిలో పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. శుక్లాంబరధరం విష్ణుం చేసి వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జయ శరణోపశాంత హేజానం గజాన మనశవనేకదంతం భక్తానం ఏకదంతోపాసమేకస్తేమ ఫలసార భక్షణం ఉమాసతం శోక వినాశకం నమో విఘ్నేశ్వర పాద పంకజం. ఓం శ్రీ మాతృభ్యో నమః, ఓం శ్రీ పితృభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ కులదేవతాభ్యో నమః, ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమః, ఓం శ్రీ ఇష్టదేవతాభ్యో నమః, ఓం శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామినే నమః అని. అలాగే నేను ఈరోజు సండే కాబట్టి బెల్లం దీపం అనేది నేను అప్పుడప్పుడు కాలభైరవ స్వామికి, లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామికి అయితే నేను అప్పుడప్పుడు చేస్తుంటాను అనమాట. అదేవిధంగా ఈరోజు కూడా నేను పూజ చేశాను. సో హ్యాపీ అనిపించింది నాకు కూడా. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆరోగ్యం దేహి దేహి వశ వశ కురు కురు స్వాహ. ఓం శ్రీం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలి సుముఖి దేవి రాజమాతాంగిని హ్రీం టాటా స్వాహ. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలి సుముఖి దేవి రాజమాతాంగిని హ్రీం టా టాటా స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం ఆరోగ్యం దేహి దేహి వశ వశ కురు కురు స్వాహ. అలాగే నేను పూజ చేసుకున్న ప్రతిసారి కాలభైరవాష్టకం చదువుకోవడం నాకు అమ్మ నాన్న ఉన్నప్పటి నుంచి కూడా అలవాటు అనమాట. దేవరాజ సేవ్యమాన పావనాంకి పంకజం వ్యాలయత్ర సూత్రమింద శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భుక్తిముక్తిదాయకం ప్రసక్తచారు విగ్రహం భక్తవత్సలం
కాశికాపురాదినాథ కాలభైరవం భజే. స్థిరస్థమస్తలోక విగ్రహం నికన్మజనహేకలంకసట్టితం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం తద్ధర్మమార్గనాశనం కర్మపాశమోచకం సుచర్మదాయకం విభం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగనిర్మలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమధితిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్టభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసాన్న పద్మజాండకోశ సంస్థితం దృష్టిపాతనష్టపాపజాలమసమానాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికం ధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జతార్పితం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠేంది ఏ మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోభదైత్య కోపతాపనాశనం త్రిప్రయాంతి కాలభైరవగ్రిదం సన్నిధం ధ్రువం. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది శ్రీ శంకరాచార్య విరచిత కాలభైరవాష్టకం సంపూర్ణం. బెల్లం దీపం పెట్టడం నాకు ఒక ఆనవాయితీలాగా ఉంటుంది. ప్రతి ఆదివారం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఉండాలి, అందులో నేను ఉండాలి అనే నిదానంతో పూజ అనేది చేసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం. నా పూజ అయితే ఇలా ముగించాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ ఆ రాజశ్యామల అమ్మవారి అలాగే కాలభైరవ స్వామివారి దివ్యాశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ ALLAM NAGESWARI. Bye friends, thank you so much.